Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక. మొదటి సమూయేలు 26:25. దేవుని ఉద్దేశం ఆశీర్వాదం ఇచ్చేసాడు ఆయన. ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలన్నది ఆయన యొక్క ఆశ అన్నమాట. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఆయన ఆశీర్వాదం ఇచ్చేసాడు అని చెప్పి నువ్వు నమ్ముతావో అది నువ్వు పొందుకుంటావు. కొత్త నిబంధనలు చూడండి, పాత నిబంధనలు పొందుకుంటావు అని అంటే ఎఫెసీ 1:3 అయితే పొందేసుకున్నాను అని ఉంటుంది అన్నమాట. సో దేవుని ఉద్దేశం పాత నిబంధనలైనా కొత్త నిబంధనలైనా సరే నీవు ఆశీర్వాదం పొందుకోవాలన్నది, నువ్వు ఆశీర్వాదం పొందుకుని జీవించాలని, నువ్వు ఆశీర్వాదకరంగా జీవించాలన్నది. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఖచ్చితంగా పొందుకుంటారు. స్తోత్రం దేవా, నువ్వు ఆల్రెడీ ప్రతి వారికి ఆశీర్వాదం ఇచ్చి దాన్ని స్వతంత్రించుకోవటానికి, దానిని అనుభవించడానికి ప్రతి వారికి నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు. ప్రతి వాగ్దానం స్థిరపరిచినందుకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరు తెచ్చుకున్నామని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.